సో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి అంటే తెలంగాణ టెట్కి సంబంధించిందండి. తెలంగాణ టెట్కి సంబంధించి నవంబర్లో అయితే నోటిఫికేషన్ రానుందని అయితే గుడ్ న్యూస్ అనమాట. సో టెట్ నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రంలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి నోటిఫికేషన్ నవంబర్ నెలలో విడుదల చేయబోతున్నట్టు ఉన్నత విద్యాశాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం తెలంగాణ టెట్కి సంబంధించి అయితే కొన్ని మార్పులు అయితే ఉన్నాయండి. సో అవేంటి అనేది చూద్దాము. సో అసలు ఎందుకు మార్పులు ఉన్నాయి, అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి అనేది అయితే చూద్దాము. సో దీని ప్రకారం 2011 సంవత్సరం తర్వాత ఉద్యోగంలో చేరినటువంటి వారికి మాత్రమే అర్హత ఖచ్చితంగా ఉండాలి అనే నిబంధన అయితే ఉండేది. అంటే 2010 కంటే ముందు నియామకమైనటువంటి టీచర్లు సర్వీస్లో కొనసాగాలి అంటే, అలాగే ప్రమోషన్ పొందాలన్న ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా టెట్లో అయితే అర్హత సాధించాలి అనేది తప్పనిసరి అని చెప్పడం జరిగింది. అంటే 2011 ముందు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నవాళ్ళు వాళ్ళ ప్రమోషన్స్ లిస్ట్లో ఉన్నా కూడా వాళ్ళు కూడా ఖచ్చితంగా టెట్ రాయాలి అని సుప్రీంకోర్టు అయితే తెలియజేసింది. సో ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ తప్పనిసరి అని అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సవాల్ చేస్తూ అయితే ఒక రివ్యూ పిటిషన్ అయితే వేసింది. సో ఆ రివ్యూ పిటిషన్ గురించి అయితే ఇంకా చర్చించాల్సి ఉంది. పదవీ విరమణకి 5 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న టీచర్లు తమ సర్వీసు కొనసాగించాలంటే ఉత్తర్వులు చేసినటువంటి తేదీ నుంచి 2 సంవత్సరాల లోపు ఖచ్చితంగా అయితే టెట్ క్వాలిఫై అయితే కావాలి అని గత నెల 1వ తారీఖున సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది. సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ తీర్పుతో విధుల్లో కొనసాగించాలి అంటే టెట్ పూర్తి చేయాలి అనేది అది కన్ఫామ్ అయితే చెప్పడం జరిగింది. సో ఆ జాబితాలో రాష్ట్రంలో ఇప్పుడు దాదాపు 45,000 మంది టీచర్లకి టెట్ నిబంధన అయితే వర్తించనుంది. ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్నవాళ్ళు ప్రమోషన్స్కి దగ్గరలో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా టెట్ రాయటం అనేది కంపల్సరీ చేయడంతో ఇప్పుడు 45,000 మంది టీచర్లకి ఈ టెట్ అనేది రాయాల్సిన నిబంధన అయితే ఉందండి. సో వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నవంబర్లో అయితే టెట్ నోటిఫికేషన్ అయితే తెలంగాణలో అయితే రిలీజ్ చేస్తున్నారు.